ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా ముందస్తుగా కార్తీక మాస అమావాస్య మాస శివరాత్రి శుభాకాంక్షలు. అలా అలాగనే కాలభైరవ జయంతి ఆశీస్సుల చేత అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, ఎవరికి ఎలాంటి ఆర్థిక, విద్య, ఉద్యోగ, వివాహ, వ్యాపార సంబంధిత దోషాలను తొలగించి నిత్య ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, తులారాశిలో శుక్ర సంచార స్థితి స్వక్షేత్రకారకుడు, వృశ్చిక రాశిలో రవి భగవానుడు మరియు కుజుడు, కుజుడు స్వక్షేత్రకారకుడు మరియు బుధుడు కూడా అక్కడే సంచార స్థితి, త్రిగ్రహ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. Kumbha rasi వారికి ఒకవైపు ఏలనాటి శని చివరార్థ సంచార స్థితి జరుగుతూ ఉండగా, పన్నెండు సంవత్సరముల తర్వాత దేవగురు బృహస్పతి ఆరవ స్థానంలో జలరాశిలో సంచారం చేయనప్పుడు గ్రహదోషాన్ని ఎలా తొలగించుకోవాలి, అదృష్టం ఆనందానికి ఎలా సొంతం కావాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. Kumbha rasi లో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా, ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే Kumbha rasi. రాశాధిపతి శని భగవానుడు. రాశిలోనే రాహు సంచారం చేయడము, ధనవాకు కుటుంబ స్థానంలో ఆయుకారకుడు, ప్రాణకారకుడు, ఏకచక్రే మహాభోగి రాజ్యాధికారాన్ని ఇచ్చేటువంటి శని భగవానుడు జలరాశిలో సంచారము చేయగా, రుణరోగ శత్రుస్థానంలో విద్యా ఉద్యోగ విదేశీయానకారకుడైన దేవగురు బృహస్పతి పన్నెండు సంవత్సరముల తర్వాత అక్కడ సంచారం చేయనప్పుడు, గ్రహ సంచార స్థితి అనుకూలంగా లేనప్పుడు ఈ మాస శివరాత్రి సందర్భంగా మహాదేవుడికి, పోలి అమావాస్య సందర్భంగా భగవంతుడికి సంపూర్ణమైనటువంటి కొబ్బరికాయను కానీ కాల్చి కాలిస్తే కింది భాగం అంతా నల్లగా మారిపోతూ ఉంటుంది. లేకపోతే నల్లటి మూకుడు, నల్లటి మూకుడులో సంపూర్ణమైనటువంటి వెన్నను, అంటే వేడి చేయని వెన్నను వేసి పన్నెండు దీపాలు వెలిగింపచేసి మహాదేవుడికి తెల్లటి నువ్వుల చేత అర్చన చేయడం, అలాగనే శనగపప్పుతో కూడుకున్నటువంటి పదార్థాన్ని పాయసాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసి పసుపు రంగు వస్త్రం కలిగినటువంటి వస్త్రాలని దానం చేయడం వలన రాశిలోనే రాహు, రెండవ స్థానంలో శని, ఆరవ స్థానంలో గురు దోషం తొలగి సంపూర్ణమైనటువంటి శారీరకమైన మానసికమైన రుగ్మతలు తొలగిపోతాయి. లేకపోతే నిత్యము అనారోగ్యము, ఆందోళన, రుణభయం, చోరభయం, అగ్నిభయం, ఏదో జరగరాంది జరగబోతుంది అన్న పరిస్థితిలో మీరు జీవనాన్ని పొందుతూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. సప్తమ స్థానంలో కేతు సంచార స్థితి ఉన్నప్పుడు ప్రేమికులు, భార్యాభర్తలు ఏదైనా ఒక చర్చ చేసేటప్పుడు ఒకరు తగ్గి ఉండాలి. ప్రేమను ఇచ్చిపుచ్చుకోగలిగితే మంచి కాలంగా భావించగలగాలి. రాజ్యస్థానంలో ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు సంచారము చేయునప్పుడు అనేక రకాలమైనటువంటి ఇబ్బందులకి గురవుతుంటుంది. ఇలాంటి కాల సమయంలో సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, నూనె వ్యాపారస్తులు, కిరాణం షాపు, అలాగనే ఫర్టిలైజర్సు, పెస్టిసైడ్సు, ద్రవ జల ఘన పదార్థ వ్యాపార కార్యక్రమం చేసేటువంటి వారందరూ కూడా నిత్యం సత్ప్రవర్తన, పరమేశ్వరుడు యొక్క ఆరాధన, దానము, ధర్మము, భజన, సంకీర్తనతో గ్రహదోషాన్ని తొలగించుకునే మానవ ప్రయత్నం చేయాలని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. నవంబర్ మాసంలో ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మనకు పద్దెనిమిదవ తారీఖున సోమవారము మాస శివరాత్రి విశేష సందర్భంగా కార్తీక మాసంలో మనం ఏ రోజైతే పాడ్యమి నుంచి మాస శివరాత్రి వరకు పూజ చేసుకోలేనటువంటి వారందరూ కూడా మహాదేవుడికి రుద్రాభిషేకము, ఒక దీపాన్ని ఏర్పాటు చేయడము, సాలగ్రామ దానము, స్వయంపాక దానం చేయడం వలన మహాదేవుడి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించగలగాలి. అలాగనే ఇరవయో ఇరవయో తారీఖున మనకు గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా పోలి అమావాస్య సందర్భంగా మనము వెన్నతో దీపాన్ని పెట్టడం వలన మహాదేవుడి యొక్క కృపకటాక్ష వీక్షణ కలిగి సంపూర్ణ నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలని ప్రసాదించడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి. అలా కుదరలేనటువంటి వారందరూ ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే కాశీ క్షేత్రంలో మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో గోకర్ణ క్షేత్రంలో మీ పేరుపైన రుద్రాభిషేకము, దీప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించి స్వయంపాక దానాన్ని కూడా ఏర్పాటు చేయించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే మనకు మార్గశీర్ష మాస శుద్ధ అష్టమి కాళభైరవ జయంతి కనుక కాళాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవ స్వామివారికి ఉంటుంది. కనుక స్వామివారి యొక్క ఆశీస్సుల వలన సంప స్మరణ, ధ్యానము, స్వామివారిని ఉచ్చరించ చేయడం వలన, దర్శించడం వలన సకలమైనటువంటి వాస్తు దోషము, నరదృష్టి, తంత్రదృష్టి, తాంత్రిక దృష్టి సకల దోషాలు తొలగిపోయి ఐశ్వర్యాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు అని చెప్పి కూడా గమనించగలగాలి. విశేషమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో మార్గశీర్ష మాస శుద్ధ శుక్లపక్షంలో అందరికీ ఐశ్వర్యం ప్రసాదించాలని మనం కూడా ఒకసారి మనసారా కోరుకుందాం. అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరము, పుట్టిన సమయాన్ని వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహ గమనాల్ని చెప్తూ అలాగనే రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబడినటువంటి స్వల్పమైనటువంటి అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతాము అనేటువంటిది విన్నపం. కనుక ఈ కింది నెంబరు సంప్రదించి వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ ఈ యొక్క కార్తీక మాసంలో మార్గశీర్ష మాసంలో అద్భుతమైన ఇంకనూ విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కాళభైరవ స్వామి వారికి అక్షయ పాత్ర అంటారు. అంటే అక్షయము అనగా నశించబడినటువంటిది. అలాగే మనము ఇంట్లో పెట్టుకొని, పూజామందిరంలో పెట్టుకొని, అంటే వ్యాపార సంస్థలో పెట్టుకొని ఇలా ఒకసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ పన్నెండు సార్లు అలా తిప్పడం వలన సంపూర్ణమైనటువంటి గృహంలో ఉండబడినటువంటి జాతకంలో ఉండబడిన దోషము, వాస్తు దృష్టి, సకల దోషాలు తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి. అందరికీ శుభం, జయం, ఐశ్వర్యం, ఆనందాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా మహాదేవుని కోరుకుందాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమః. హరి ఓం.
మహాదేవుడి యొక్క ఆశీస్సుల వల్ల నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాను. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.